Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం యాగంటిపల్లె గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి.
ముసలోడు తొక్కు లేపినాడు దాన్ని. బాగా బాగా
ఆర్కేబుల్స్ వచ్చాయన్నా తీస్తాను, కొంచెం లాంగ్లో ఉండా వెళ్తానన్న అక్కడికి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి గిత్తలండి. మొదటి బహుమతి అరవై వేలండి. ఓ జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి అండి. ఆర్కే బుల్స్ వచ్చాయండి.
రెండు బలమేం చేతులు ఆయన కాదా కాదు అది పైది.
ఓకే అండి, అది చూపిస్తాను ఆ జతను. Okay friends, thank you thank you for watching.